చిన్నప్పటి సంది అమాల పని చేసిన, అమాల పని చేసి సంపాదించుకున్న భూమిని వీళ్ళందరినీ చదివించిన. ఒకరికి నౌకరైంది, ఒకరికి కాలేదు, ఇద్దరికి కాలేదు. కాకుండా అందరి పెళ్ళిళ్ళు చేసిన, ఎవరి వాళ్ళకు ఏరు పోసిన, ఎవరిది వాళ్ళకు పంచిచ్చిన. ఎందుకంటే నాకు బుక్కెడు పెడతారు కదా అని చెప్పని పంచిచ్చుడు జరిగింది. ఇక పంచిచ్చిన సంధి ఇదే పదం మాకు పెట్టు లేదు, అయ్యా అని పిలుచు లేదు, అవ్వ అని పిలుచు లేదు. మా సావు ఈ సావుకు సత్యం కాబట్టి ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి దరఖాస్తులు ఇచ్చి మా భూమి మాకు కావాలి అని చెప్పని ఇచ్చినాం. ఒక ఆయన పంతులు నౌకరి పెద్ద ఆయన, ఇక ఇద్దరు డిసిల పని. మొత్తం 10 ఎకరాల 5 గుంటల భూమి ఉన్నది. వాళ్ళ 3 ఎకరాలను నా మిగతాది నా దగ్గర ఉన్నది. నా భూములు నాకు కావాలి అంటే ఆడియో సార్ అంటాను కదా, అంటే మీ భూములు మాత్రం మీకు కావు, నీ ఎకరం 10 గుంటలే అవుతుంది నీకు, ఇక అది కాదు మా కలెక్టర్ దగ్గర మీరు పెట్టుకోవాలి అని చెప్పని ఆయన చెప్తాడు.